ఈ ఆదిత్య హృదయం ఎందులో ఉంది? నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీకు తెలిసిన మీకు తెలిసినవి చిన్నగా షార్ట్ గా ఆన్సర్ చేయండి ఎవరైనా సరే. ఆదిత్య ఉమ్, రామాయణంలోది ఏ స- ఆ, ఏ కాండలోనిది?
రామాయణంలో యుద్ధకాండ మ్యామ్. రాముల వారు యుద్ధం చేయడానికి.
ఉమ్, రావణ సంహారానికి ముందు.
అవును అవును మ్యామ్. ఆయన దిగులుతో కూర్చుంటే వచ్చి చెప్తారు కదా.
ఎవరు చెప్తారు?
అగస్త్య మహాముని.
ఎస్, రైట్. అగస్త్య మహర్షి రావణ సంహారం చే చేయడానికి శ్రీరాముడికి ఇంకా మనకి ఎంత శక్తి ఉన్నా, అంటే శారీరక బలం ఉన్నా, మనకి ఎన్నో టెక్నిక్స్ తెలిసినా, ఇక్కడ టెక్నిక్స్ అని ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు మన జనరేషన్ కి తగ్గట్టుగా రాముడికి అన్ని అస్త్రాలు తెలుసు, అన్ని శస్త్రాలు ఎలా ఉపయోగించాలో తెలుసు. శస్త్రాలు అంటే ఆయుధాలు, బాణము, ఆ కత్తులు అనుకోండి, లేకపోతే గద అనుకోండి, అన్ని ఆయుధాలన్నీ ఎలా ఉపయోగించాలో తెలుసు. చిన్నప్పుడు అన్ని నేర్చేసుకున్నాడు. ఎన్ని ఉన్నా మన దగ్గర విద్యలు, ఆ విద్య సరిగ్గా ఉపయోగపడాలి అంటే ఒకటి ఉండాలి. ఏమిటది? భగవద్ అనుగ్రహం. భగవద్ అనుగ్రహం మనతో ఎప్పుడు ఉంటుంది, మన పైన ఎప్పుడు కురుస్తుంది అంటే మనం ధర్మం వైపు ఉన్నప్పుడు. రాముడు ధర్మం వైపు ఉన్నాడా, అధర్మం వైపు ఉన్నాడా? వేరే వాళ్ళు ఆన్సర్ చేయాలి ఇప్పుడు.
ధర్మం వైపు.
ఉమ్. ధర్మం వైపు ఉండడమే కాదు, రామో విగ్రహవాన్ ధర్మః అని అంటారంటే మూర్తీభవించిన ధర్మమే రాముడు. ధర్మం అనే దానికి ఏదైనా రూపం ఉంది అని అంటే అది రాముడే. అంటే మనం నిర్వర్తించాల్సిన పనులు, ఖచ్చితంగా మనము చేయాల్సిన పనులని ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా, ఏం కాదులే ఈసారికి అలా చేయకుండా ఉంటే ఏమవుతుంది, ఎవరైనా ఏమైనా అంటారా అని వదిలేయకుండా, ఎక్సెప్షన్స్ ఒక్కటి కూడా ఎక్సెప్షన్స్ కానీ ఎక్స్క్యూజెస్ కానీ ఇవ్వకుండా అన్నింటినీ నిర్వర్తించిన వాడు రాముడు. దానివల్ల ఆయనకి దుఃఖము కలిగింది. కానీ అధర్మం వల్ల రావణుడికి మొత్తం నాశనమే వచ్చింది కదా. కాబట్టి ధర్మం వైపు ఉంటే మొత్తం సుఖంగా ఉంటామని కాదు, దుఃఖం అనేది అందరికీ ఉంటుంది. రావణుడికి లేదా దుఃఖం? రావణుడు అధర్మం వైపు ఉన్నాడు. అన్ని ఆ- ఆ- అతనికి ఎంత పెద్ద లంక, అసలు లంకా నగరము వర్ణన ఉంటుంది సుందరకాండలో, ఎంత అందమైనదో, అద్భుతమైనదో, ఎంత విశాలమైనదో. అయినా కూడా అతను కావలసినవన్నీ సమకూర్చుకున్నాడు. ఎవరు? రావణుడు. అంటే ఇది లేదు అనడానికి ఏమీ లేదు, అన్నీ తెచ్చేసుకున్నాడు. ఒకవేళ ఏదైనా లేదు అనే ఫీలింగ్ వస్తే గనక, అనే భావన కలిగిన వెంటనే అది ఎవరి దగ్గర ఉందో వాళ్ళ దగ్గర నుంచి చేజిక్కించుకున్నాడు. ఎలా? అడిగి, నెమ్మదిగా అడిగి వేడుకోవటమో లేకపోతే రిక్వెస్ట్ చేయడం కాదు, వాళ్ళ వస్తువు అని కూడా చూడకుండా వాళ్ళ నుంచి లాగేసుకున్న స్వభావము రావణుడిది. అలాంటి వాడు రావణుడు. అంటే ధర్మం అధర్మం అనే విచక్షణ ఏమీ లేదు. అతనికి కావాలి, ఒక కోరిక కలిగింది, అది ఎంతమందిని బాధ పెట్టినా ఎంతమందిని ఆ క్షోభ పెట్టినా కూడా అతనికి ఏమీ అస్సలు పట్టదు. అతను కోరుకున్నది నెరవేర్చుకుంటాడు అంతే. అలాగే సీతాపహరణ చేశాడు. పరస్త్రీని ఎలా చూడాలి? మాతృభావంతో చూడాలి. అసలు రావణుడికి ఒక భార్య ఉంది, మండోదరి. తాను అతి సౌందర్యవతి. ఆమె కూడా చాలా మంచి సచ్చీలము కలిగినది, మంచి చరిత్రం కలిగింది. అయినా కూడా ఎంతో మంది ఆడవాళ్ళని అసలు వాళ్ళందరికీ ఏ దిక్కు మొక్కు లేకుండా చేసి ఇక రావణుడే దిక్కు అనుకునేలాగా చేసి వాళ్ళందరినీ లాగేసుకొచ్చుకున్నాడు. ఎంతో మంది స్త్రీలు ఉంటారు, ఒకే భార్య కానీ ఎంతో మంది స్త్రీలని అతను చెరపట్టుకొని వచ్చాడు. ఇక వాళ్ళకి ఇంకెవరూ లేరు, ఇక రావణుడే దిక్కు అనుకుని వాళ్ళు కూడా రావణుడితోనే ఉన్నారు అక్కడే సంతోషంగా, వాళ్ళు అనుకునే సంతోషం అంతే. కానీ రావణుడు ఎంత కష్టం వచ్చినా సీతమ్మని ప్రేమించాడు. అలాగే సీతమ్మ కూడా ఏం చేసింది? ధర్మము, రాముడు ధర్మాన్ని పట్టుకున్నాడు కాబట్టి రాముడి వెంటే తాను కూడా నడిచింది. అంటే భగవంతుడు అనే దాన్ని మనం పట్టుకున్నప్పుడు ఇంకా ఎన్ని రకాలైన దుఃఖాలు, ఎన్ని రకాలైన టెంప్టేషన్స్ మనకి వచ్చినా కూడా మనము ట్రాక్ నుండి పక్కకి తొలగిపోకూడదు అనేది ఇక్కడ చూస్తాం. సీతమ్మ అపహరించబడినా కూడా రాముడి మీద ఏమైనా కోపం పెట్టుకుందా? లేదంటే రాముడి ధైర్యాన్ని ఏమైనా తక్కువ చేసిందా? లేదు. రావణాసురుడికి వార్నింగ్ ఇస్తుంది. ఇవన్నీ కూడా మనం రామాయణంలో నేర్చుకుంటాము. ఇక్కడ ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అని అంటే ఇది విజయానికి సంబంధించింది. విజయం పొందాలి అంటే చాలా ఛాలెంజెస్ ఉంటాయి. వాటన్నింటినీ ఎదుర్కొంటే గాని గొప్ప విజయాన్ని మనం సాధించలేము. మనం అన్ని ఎదుర్కొన్నా కూడా భగవద్ అనుగ్రహం అనేది కంపల్సరీ కావాలి. అందుకే మనము అన్ని రకాలైన విద్యలని నేర్చుకోవాలి, అది మన కర్తవ్యం. దానితో పాటు ఆ విద్యలన్నీ మనకొచ్చు అనే అహంకారంతో కాకుండా భగవంతుణ్ణి కూడా మనము గట్టిగా పట్టుకోవాలి. ప్రతిరోజు దేవతార్చన విధి తప్పకుండా చేయాలి. అందుకే మనము భగవద్గీత ఒకవేళ క్లాస్ లేకపోయినా కూడా మీరందరూ ఏం చేస్తున్నారు, ఇది వరకు ఆ నేర్చుకున్న శ్లోకాలనైనా కూడా పురశ్చరణ చేసుకుంటున్నారు కదా. అలా దాన్ని విధి తప్పకుండా మన ధర్మాన్ని మనం నిర్వర్తించడము అని అంటారు. ఎంత వీలు కాదు అనుకొని, అంటే వీలు కాదు అనడానికి వంద కారణాలున్నా వీలవుతుందనే దానికి ఒక కారణం వెతుక్కొని దాన్ని వీలు చేసుకొని మనం చేయాలి.
అలాగే ఆదిత్య హృదయం నుంచి మనం ఇంకా ఎన్నో పాఠాలు నేర్చుకోవచ్చు. సూర్యుడు ప్రత్యక్ష దైవం, మనకి రోజు ఆయన దర్శనమిస్తాడు. సూర్యుడు జ్ఞానానికి సంకేతం. ఆయన ఎన్ని మబ్బులు కమ్మేసినా కూడా ఆయన ఉంటాడు. మబ్బులు తొలగిపోయినప్పుడు ఆ జ్ఞాన భాస్కరుడు అనేవాడు మంచిగా కనిపిస్తాడు. ఈ లోకమంతా కూడా ప్రకాశవంతమవుతుంది. అలాగే ఈ మబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని మన శాస్త్రాల్లో మాయతో పోల్చుతారు. మాయా అనేది తొలగిపోయినప్పుడు భగవంతుడు మనకి ప్రత్యక్షం అవుతాడు. అంటే మనం ఏం చేయాలి? మాయని తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఇంకా విద్యార్థులకి ఆ ముఖ్యంగా సూర్య భగవానుడి నుంచి నేర్చుకోవడానికి మొట్టమొదటిది పంక్చువాలిటీ. ఆయన ప్రతిరోజు వస్తాడు, అదే సమయానికి వస్తాడు. కొన్నిసార్లు మనకి ఈ చలికి గాని మంచుకి కానీ మేఘాలు కప్పివేయటం వల్ల కనబడడేమో కానీ ఆయన రావడం మాత్రం ఖచ్చితంగా వస్తాడు కదా. అలాగే మనలో ఒక రెగ్యులారిటీ, ఒక పంక్చువాలిటీ, మనం ఏదైతే చదవాలనుకుంటున్నామో ప్రతినిత్యము దాన్ని అధ్యయనం చేయాలి. ఒక సమయాన్ని పెట్టుకొని ఆ సమయానికి ఖచ్చితంగా దాన్ని నిర్వర్తించాలి. ఆ విషయం మనము సూర్యుడిని సూర్యుని చూసి నేర్చుకోవచ్చు. ఉమ్, అలాగే శ్రీరాముడు ఎంతో శక్తివంతుడు కదా, అయినా కూడా అగస్త్య మహర్షి ఆ చెప్పినటువంటి ఈ ఆదిత్య హృదయం అనే ఒక ఉపదేశాన్ని ఆయన విని ఆచరించాడు. అంటే మనం ఎంతో గొప్పవాళ్ళము అని మనం ఏదో అనుకుంటాం, కానీ శ్రీరాముడంతటి వాడే ఆయనే పెద్దవాళ్ళు చెప్పిన మాటలని అనుసరించి దాని ద్వారా ఆయన విజయాన్ని పొందాడు. అంటే మన మన జీవితంలో మనం ఏదైనా సాధించాలి అంటే అందులో ఎన్నో అవసరం. అలాగే పెద్దల మాటని గౌరవించటం. ఎవరు పెద్దలు అనంటే జ్ఞానులు, వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళని గౌరవించాలి, మంచిదే. కానీ ఎవరైతే జ్ఞానములో వృద్ధులైనటువంటి వాళ్ళు, వృద్ధులు అంటే పెద్దలు, మనకన్నా జ్ఞానవంతులు వివేకవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రత్యక్షంగా కొన్నిసార్లు మనకు కనిపిస్తారు గురువులు గురువుల ద్వారా, గురువుల రూపంలో. వాళ్ళ మాటల్ని మనము అనుసరిస్తూ వెళ్ళాలి. కొంతమంది ప్రత్యక్షంగా కనిపించరు. ఇప్పుడు వివేకానంద స్వామి, రమణ మహర్షి వీళ్ళందరూ మనకు ప్రత్యక్షంగా లేకపోయినా పుస్తకాల ద్వారా వాటి ద్వారానైతే మనము వాళ్ళని అనుసరించవచ్చు. అలా మనము విజయాన్ని సాధించాలంటే ఏం అవసరం? జ్ఞానుల మాటని మనము అనుసరించాలి. వాళ్ళు నడిచిన మార్గంలో మనము నడవాలి.